హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈరోజు సగ్గుబియ్యం కిచిడి చేసుకుందాం. చూడండి, సగ్గుబియ్యము రెండు డబ్బాలు పోసుకోవాలండి. దీనికి సరిపోను వాటరు పోసుకోవాలండి. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోయాలి. ఇలా మూత పెట్టేసుకొని నాలుగు గంటలు ఉంచుకోవాలి. ఆ తర్వాత చేసుకోవాలి. అరడబ్బా పల్లీలు పోసుకొని వేయించుకోవాలండి. మూడు బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలండి. నీళ్లు పోసేసాను. నాలుగైదు విజిల్స్ పెడతానండి, మెత్తగా ఉడకాలి. ఇక నీళ్లు పోసి నానబెట్టానండి నాలుగు గంటలు. మెత్తగా నానిపోయినాయి చూడండి. ఇలాగా నానబెట్టుకోవాలి. ఈ పల్లీలు వేయించేసుకున్నాను. ఇది మిక్సీలో వేసుకోవాలి. దీంట్లో నాలుగు ఎల్లిపాయ రెబ్బలు వేసేసుకోవాలండి. ఇవి బంగాళదుంప ఉడకబెట్టేసాను. ఈ పొట్టు తీసేసి చిదిమేసి ఇందులో వేసేసుకోవటమే. ఇదిగోండి, పోపు గింజలన్నీ వేసేసుకున్నాను. కాస్త కరివేపాకు కూడా వేసుకున్నానండి. తిరమాత వేగిపోయిందండి. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత పల్లీల పొడి వేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లోనే పల్లీలు, కొంచెము కారము, కాస్త ఉప్పు కూడా వేసేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకున్నానండి. దాన్ని మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు కొంచెం మగ్గాయి చూడండి. కాస్త పసుపు ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే ఈ బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. తెలంగాణలో ఆలుగడ్డలు అని అంటారండి. మేము బంగాళదుంప అని చెప్పానంటాము. రాయలసీమలో ఉర్లగడ్డ అని చెప్పి అని అంటారు. దీన్ని వేసేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత పల్లీల పొడి వేసేసుకోవాలి. ఇదిగోండి, పల్లీల పొడి కూడా వేసేస్తున్నానండి. ఇది కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇది ఇదిగోండి, ఇట్లా కలపాలి బాగా. ఇది ప్రతి శివరాత్రికి మా అత్తయ్య, మా మామయ్య, మా తోడికోడలు, మా మరిది అందరం ఉపవాసం ఉండేవాళ్ళము. సాయంకాలము మా అత్తయ్య ఇది చేసి పెట్టేది. అంటే మామూలుగా నేను ఇప్పుడు వెల్లిపాయ వేసాను, ఆ రోజు ఉపవాసం ఉంటాం కదా, అందుకని మా అత్తయ్య ఎల్లిపాయ వేసేది కాదు. ఇలా ప్రతి సంవత్సరం కూడా చేసి పెట్టేదండి. ఈ రెసిపీ మా అత్తయ్య రెసిపీ అండి. ఇది సగ్గుబియ్యం కిచిడి రెడీ. ఫైనల్లో కొంచెము కొత్తిమీర వేసుకొని కలిపేసేసుకొని తినేసేయటమేనండి. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి.